చాలా మంది బయటకు వెళ్లినప్పుడు అకస్మాత్తుగా ఫోన్ ఛార్జ్ అయిపోతే దగ్గర్లోని పబ్లిక్ ఛార్జింగ్ సెంటర్లకు వెళ్లి తమ మొబైల్ ఫోన్లకు ఛార్జింగ్ పెడుతుంటారు. బస్టాండ్లు, విమానాశ్రయాలు, రైల్వే స్టేషన్లు వంటి బహిరంగ ప్రదేశాల్లో ఏర్పాటు చేసిన యూఎస్బీ ఛార్జింగ్ స్టేషన్లు ఆసరాగా చేసుకుని కొందరు నేరగాళ్లు సైబర్ దాడులకు పాల్పడుతున్నారు. వినియోగదారుల వ్యక్తిగత డేటాను దొంగిలించడానికి లేదా వారి పరికరాల్లో మాల్వేరు జొప్పించడానికి ఛార్జింగ్ పోర్ట్ను ఉపయోగించుకుంటున్నారు. తద్వారా ఫోన్లోని బ్యాంకు వివరాలన్నీ మోసగాళ్ల చేతుల్లోకి వెళ్లవచ్చు.
చూసారు కదా ఫ్రెండ్స్, సైబర్ క్రిమినల్స్ ఎప్పటికప్పుడు ఇటువంటి కొత్త తరహా మోసాలు చేస్తూనే ఉన్నారు. ఈ స్పెసిఫిక్గా ఈ టైప్ ఆఫ్ అటాక్ని జ్యూస్ జాకింగ్ అంటారు. పేరు విచిత్రంగా ఉన్నప్పటికీ కూడా ఈ అటాక్స్లో వారు పబ్లిక్ ప్లేసెస్లో టార్గెట్ చేస్తారు. పబ్లిక్ ప్లేసెస్ అంటే రైల్వే స్టేషన్స్ కానీ, బస్ స్టాండ్స్ కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ, లేదంటే ఏదైనా హోటల్స్ కానీ, ఇటువంటి తరచుగా వచ్చే ప్లేసెస్లో, టూరిజం ప్లేసెస్ కానీ వాళ్ళ టార్గెట్స్ అన్నమాట. సో దీంట్లో ఏం చేస్తారంటే వాళ్ళు ఛార్జింగ్ పోర్ట్లో కానీ లేదా డేటా కేబుల్, మన యూఎస్బి డేటా కేబుల్లో కానీ వాళ్ళు హిడెన్ మాల్వేర్ని ఇన్స్టాల్ చేసి రెడీగా పెడతారు. సో ఆ కేబుల్ని కనుక మనం కనెక్ట్ చేస్తే మన ఫోన్లో మనకు తెలియకుండానే హిడెన్ మాల్వేర్ ఇన్స్టాల్ అయ్యి, సో బేసిక్గా మాల్వేర్ అంటే అది మలిషియస్ కోడ్ అన్నమాట. సో మన ఫోన్లో మనకు తెలియకుండానే ఈ కోడ్ రన్ అయ్యి మన ఫోన్లో ఉన్న important informations, social media passwords కానీ, బ్యాంకింగ్ పాస్వర్డ్స్ కానీ, లేదంటే బ్యాంకింగ్ ఇన్ఫర్మేషన్, ఆధార్ కార్డ్స్ కానీ, పాన్ కార్డ్స్ కానీ, లేదా క్రెడిట్ కార్డ్ ఇన్ఫర్మేషన్ కానీ, ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అంతా ఇది దొంగిలించి ఈ కోడ్ సైబర్ క్రిమినల్స్కి చేరవేస్తుంది అనమాట. కొన్ని సందర్భాల్లో మనకి ఈ కోడ్ స్క్రీన్ మిర్రర్ కూడా చేస్తుంది. ఈ స్క్రీన్ మిర్రర్ చేయడం వల్ల ఏంటంటే మనం ఎప్పుడైనా ఆన్లైన్ బ్యాంకింగ్ చేసినప్పుడు దాని పాస్వర్డ్స్ కూడా మనకి తెలిసే అవకాశం ఉంటుంది అనమాట. సో దయచేసి ఫ్రెండ్స్, ఇటువంటి మోసాలకు గురి కాకుండా మనం ఏం చేయాలంటే మనమే మన ఛార్జింగ్ కేబుల్ క్యారీ చేసుకోవాలి, అంటే మన ఛార్జర్ క్యారీ చేసుకోవాలి. సో రెండోది ఏంటంటే మనకి ఇప్పుడు పవర్ బ్యాంక్స్ ఉన్నాయి, ఆ పవర్ బ్యాంక్స్ కూడా మనం క్యారీ చేసుకోవచ్చు. లేదు అంటే యూఎస్బి కేబుల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే డేటా ట్రాన్స్ఫర్తో పాటు మన ఛార్జింగ్ అయితే అది మనం అవాయిడ్ చేయాలి. ఓన్లీ ఛార్జింగ్ కేబులే, డేటా ట్రాన్స్ఫర్ అయ్యే ఆప్షన్ ఉండకూడదు. సో ఈ మూడు గనక మీరు పాటిస్తే ఇటువంటి మోసాలకు గురి కాకుండా ఉంటారు. Thank you friends.